మేషరాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా కలిసి వచ్చేటి వార కలిసి వచ్చేటువంటి వారంగా చూడాలి. మేషరాశి వారికి విశేషంగా ఈ వారం శని లాభస్థానంలో సంచరించడం, అలాగే జన్మస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి మార్పు తెచ్చుకుని ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలోకి మారడం. ఇంకా విశేషంగా మేషరాశి వారికి ఈ వారం అందులోనూ వారికి గురు బలంతో పాటు శని బలంతో పాటు ఇతర గ్రహాలైనటువంటి చంద్రుడు, రవి వీరంతా కూడా అనుకూలంగా వ్యవహరించడం చేత ఈ వారం మీకు కొంత మార్పు కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత కలిసి రావడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉండడం కనబడుతుంది. అయితే పని ఒత్తిళ్ళు మాత్రం ఉద్యోగస్తులకు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉన్నది. మేషరాశి వ్యాపారస్తులకి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ వారం ఆఖరి భాగంలో వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. మేషరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. మేషరాశి వారు కొంచెం టెన్షన్లకి దూరంగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో మాత్రం కొంత శ్రద్ధ వహించడం మంచిది. మేషరాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే మాత్రం సుబ్రహ్మణ్యుని పూజించడం, దుర్గాదేవిని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. మేషరాశి వారు ఖర్చులు కొంత నియంత్రించుకోవాలని, ఖర్చులు మాత్రం ఆచితూచి ఖర్చుల విషయంలో వ్యవహరించాలి. అప్పులు ఎవరికి ఇవ్వద్దని మాత్రం సూచిస్తున్నాను. మేషరాశి వారు దుర్గాదేవిని విశేషంగా పూజించడం, రాహుకాల సమయంలో అమ్మవారి వద్ద దీపాలు వంటి వెలిగించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. తదుపరి రాశి వృషభ రాశి.